హాయ్ అండి, hello, welcome back to Swarnasri kitchen. మీ స్వర్ణ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా పర్వాలేదు, బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరిలో మేము ఉండాలని, నేనుండాలని కోరుకుంటున్నానండి. ఇది అయితే ఈరోజు నేను వీడియో చేయటానికి కారణం ఏంటంటే, ముఖ్యంగా Khammamలో చాలా దారుణమైన పరిస్థితి అండి. చాలామంది వార్తల్లో ఇంకా న్యూస్లో అలా వినే ఉంటారు. అయితే Khammamలో వరద వచ్చి చాలా ఇళ్ళు, ఇంకా జనాలు, ఇంకా ఆస్తి నష్టం, ఇంకా జనాలు కూడా ఒక 9 మంది ఆ వరదల్లో కొట్టుకొని పోయి చనిపోయారండి. ఇంకా వాళ్ళ ఇల్లులన్నీ కొన్ని కూలిపోయాయి, కొన్ని మొత్తం మునిగిపోయాయి. చాలా అంటే చాలా పరిస్థితి చాలా దారుణంగా ఉందండి Khammamలో. ఆ పరిస్థితులన్నీ కూడా వాళ్ళందరూ కూడా మంచి సేఫ్ జోన్లో ఉండాలి, ఆ పరిస్థితుల నుంచి వాళ్ళు కుదుటపడాలి అని మనందరం కూడా ఆ దేవుణ్ణి ప్రార్థిద్దామండి. సరేనా? నేను కూడా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తాను. మీరందరూ కూడా Khammam మంచి సేఫ్ జోన్లో ఉండాలి. ఎవరైతే ఇంకా ఇంకా పరిస్థితుల్లో ఉన్నారో, చాలామందికి ఆహారం కూడా అందట్లేదు, నీళ్ళు అందట్లేదు, చాలామంది పిల్లతల్లులు ఉంటున్నారు, బాలింతలు ఉంటున్నారు, వృద్ధులు ఉంటున్నారండి. వాళ్ళందరూ కూడా చాలా పరిస్థితిలో ఉంటున్నారు. అలాంటి పరిస్థితులు అన్నిట్లో నుంచి దేవుడు వాళ్ళని చాలామందికి మంచి మనసు ఇచ్చాడు, చాలామంది హెల్ప్ చేశారండి. ఇంకా ఇంకా ఎవరైనా ఉంటే ముందుకొచ్చి వాళ్ళు కూడా హెల్ప్ చేయాలని, వాళ్ళు మంచి సేఫ్ జోన్లో ఉండాలని ఆ దేవుణ్ణి అయితే మనందరం ప్రార్థిద్దామండి. సరేనా? ఈ Khammam ఒక్కటే కాదండి, విజయవాడ ఆ ప్రాంతాలు కూడా చాలా అంటే చాలా దారుణమైన పరిస్థితులు. అసలు అవి చూస్తుంటే నాకైతే కడుపు తరుక్కొని పోతుందండి, అంత బాధేస్తుందనమాట. అయితే ఇలాంటి సిచ్యువేషన్ Khammamలో ఎప్పుడూ రాలేదంటండి. చాలామందిని తెలిసిన పెద్దవాళ్ళు ఉన్న అడిగాను అనమాట. కాకపోతే ఏంటంటే ఒక 30 సంవత్సరాల క్రితం అయితే ఒక లైట్గా అలా వచ్చిందంట. ఇంత పరిస్థితి అయితే కాదండి, ఇదే ఫస్ట్ టైం అనమాట. చాలా దుఃఖకరమైన పరిస్థితి అనమాట. వాళ్ళందరి కోసం మనందరం కూడా ప్రార్థిద్దాం, వాళ్ళందరికీ సహాయం అందాలని కూడా ఆ దేవుణ్ణి అయితే ప్రార్థిద్దాం. ఈ వీడియో చేయటానికి కారణం ముఖ్యంగా అయితే ఇదేనండి. అది అయితే విజయవాడ కూడా అలాగే మునిగిపోయింది. వాళ్ళ కోసం కూడా మనం ప్రార్థిద్దామండి. ఆ దేవుడు వాళ్ళకు కూడా మంచి చేయాలి. ఇంకా ఆ వరద బాధితుల్లో ఆ వరదల్లో కొట్టుకొని ఇంకా అలాగే ఉన్నారు చాలామంది వాటర్లోనే ఫుడ్ లేక. వాళ్ళందరి కోసం, ఆ విజయవాడ కోసం, Khammam కోసం, ఇంకా బుడుగనే గ్రామం అటు కూడా ఆ దానికోసం కూడా మనందరం ప్రార్థిద్దాం. సరేనా అండి? అయితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇది విని ఇంకెవరైనా స్పందించి సహాయం చేస్తారేమో, సరేనా అండి? మరి ఇంకా నేను ఈ వీడియో ఇలా చెప్తున్నాను. అయితే ఈ వీడియోలో కూడా మన రెసిపీ కావాలి కదండి. అయితే చాలామంది ఈ వర్షాలకు కానీ జ్వరాలతోటి, జలుబులతోటి, దగ్గులతోటి బాధపడుతూ ఉంటున్నారండి. అందుకని చెప్పేసి ఒక చిన్న రెసిపీని ఉల్లిపాయ కారం ఎలా తయారు చేసుకోవాలో చాలా సింపుల్గా సింపుల్ ప్రాసెస్లో చూపిస్తానండి. చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ ఉల్లిపాయ కారం చేసుకొని తింటే చాలా బాగుంటుంది. అట్లాగే మరి అన్నం తినకుండా ఇంక ఇడ్లీలు అలా తినాలనిపిస్తుంది. నోటికి టేస్టీ టేస్టీగా, రుచిగా, పుల్ల పుల్లగా, కారం కారంగా ఉండేలాగా ఇడ్లీలోకి ఇంకా దోశల్లోకి, ఉప్మాలకు కూడా సూపర్ రెసిపీ అనమాట. రండి చూద్దాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు లైక్ చేయండి, సరేనా? రండి వీడియోలో చూసేద్దాం. ఉల్లిపాయ కారాన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను రోల్ తీసుకున్నానండి. మీ దగ్గర రోల్ ఉన్నా చేసుకోవచ్చు, ఇంకా మిక్సీలో కూడా చేసుకోవచ్చు అనమాట. నేను ఒక గర్భం ఎల్లిపాయ తీసుకొని ఇలా పొట్టు తీసుకొని వీటిని వేస్తున్నాను అనమాట. ఇంకా కారపొడి ఒక 3 స్పూన్లు వేస్తున్నాను. ఒక 10 దాకా మెంతులు వేసుకోండి. ఒక స్పూను జీలకర్ర, హాఫ్ స్పూను సాల్ట్ అండి, రుచికి తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని దంపుకుందామండి. ఇలా దంపుకోవాలి. ఎల్లిపాయలు మరీ మెత్తగా కాకుండా అక్కడక్కడ పలుకులు పలుకులుగా ఉండాలన్నమాట. అలా ఉండేటట్లుగా దంపుకోవాలి ఎల్లిపాయ కారాన్ని. అప్పుడు ఎల్లిపాయ తింటుంటే అన్నంలోకి కానీ టిఫిన్స్లోకి కానీ కూడా చాలా బాగుంటుంది. అయితే ఈ ఎల్లిపాయ వెయిట్ లాస్ కూడా చాలా మంచిదండి. ఇది మంచి ఔషధ గుణాలు ఉంటాయి దీంట్లో. నేను పొద్దున్నే కానీ మధ్యాహ్నం కానీ నేను ఎల్లిపాయ ఒక 3-4 తినేస్తానండి తేనెలో వేసుకొని. అయితే పొట్టగా తగ్గిద్ది అనమాట, కొవ్వు కరుగుద్ది అనమాట. హార్ట్ కూడా చాలా అంటే చాలా మంచి ఎల్లిపాయ తింటే మంచిదండి. అది ఒకసారి మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. తేనెలో వేసుకొని ఎల్లిపాయని తింటే సూపర్గా మంచిగా తినబుద్ధి అవుతుంది. ఇంకా వెయిట్ లాస్ కూడా అవుతామండి. వెయిట్ లాస్ కావడం కోసం కొన్ని నేను రెమెడీస్ కూడా చేసి చూపిస్తాను, ముందు ముందు వీడియోస్లో వస్తాయండి, చూడండి తప్పకుండా.
ఇంకోండి, ఈ విధంగా మనం అక్కడక్కడ ఎల్లిపాయ ముక్కలు పలుకులు పలుకులుగా ఉండేటట్లుగా దంచుకోవాలి. మిక్సీ కూడా ఒక్కసారి ఇలా తిప్పేసుకుంటే ఇలాగ వస్తుందండి. దీన్ని ఇలా దంచుకున్న దాన్ని మనమైతే ఒక గిన్నెలోకి తీసేసుకుందామండి. ఇలా ఇప్పుడు ఎల్లిపాయ కారం తీసేసుకొని పక్కకు పెట్టుకున్నాం కదండి. ఎల్లిపాయ కారాన్ని ఒక చిన్న పోపు పెట్టుకుందాం టేస్ట్ కోసం. స్టవ్ ఆన్ చేసుకొని చిన్న కళాయి అయితే పెట్టేసుకున్నాను. ఒక్క 3 స్పూన్లు కొద్దిగంత ఆయిల్ ఎక్కువ వేసుకోండి, 3 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. నేనైతే శనగ నూనె యూస్ చేస్తున్నానండి. మీ దగ్గర ఏ నూనె ఉంటే ఆయిల్ వాడుకోవచ్చు. శనగ నూనె అయితే టేస్ట్ ఉంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత కొన్ని ఆవాలు వేసుకోండి, పప్పు మినప్పప్పు కూడా వేసుకోండి, కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి. ఇంకా చూడండి ఎలా బుజులు వస్తుందో. ఇట్లా మనం శనగ నూనె వాడుకున్నప్పుడు కానీ గానుగుల నూనె కూడా వాడుకున్నప్పుడు కానీ ఇట్లా బుజులు వస్తుంది అనమాట. ఇప్పుడు ఇలా పొట్టు తీసుకోకుండా 3-4 వెల్లుల్లి ఇలా దంపుకొని వేసుకోండి. ఇప్పుడు 2 ఎండుమిర్చి కూడా వేసుకోండి. ఇప్పుడు ఒక 2-3 చిటికలు పసుపు పొడి వేసుకోండి. ఒక 2-3 చిటికలు ఇంగు కూడా వేసుకోండి. ఇప్పుడు ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇంతేనండి, పోపు అయితే రెడీ అయిపోయింది. ఇంక ఈ పోపుని తీసుకొచ్చి మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న దంపుకున్న ఈ వెల్లిపాయ కారం ఉంది కదా, దీంట్లో వేసేసుకోవడమే. అయితే ఎల్లిపాయ కారంలోనే పోపు వేసుకోవాలి, పోపులో ఎల్లిపాయ కారం వేసుకోవద్దండి. ఎందుకంటే దానికి ఉన్న ఎల్లిపాయ కారానికి ఉన్న ఘాటు పోతుంది అనమాట. అందుకని ఇట్లా పోపుని దీంట్లో వేసుకోండి, సరేనా? ఇలా వేడివేడి అన్నంలో చాలా బాగుంటుంది. ఇంకా జలుబు, దగ్గు, జ్వరం లాగున్నా కూడా ఈ రెసిపీ తింటే సూపర్ ఉంటుందండి. నోరు కూడా మంచి కుదుట పడుతుందన్నమాట. ఇంకా ఇడ్లీలోకి, దోశల్లోకి, ఉప్మాలోకి కూడా సూపర్ ఉంటుందండి. మంచిగా తినబుద్ధి అవుతుంది అనమాట. కూరలు తినబుద్ధి కావండి అప్పుడు. ఇట్లా చేసుకొని తినండి, ట్రై చేయండి తప్పకుండా. మీరు కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి. ఇగోండి ఎల్లిపాయ కారం, వేడివేడి అన్నం, ఉల్లిపాయ. వేడివేడి అన్నంలో ఎల్లిపాయ కారాన్ని ఇక చూస్తుండి సూపర్ ఉంటుంది అనమాట.
చాలా బాగుంటుంది, నోటికి మంచి రుచిగా ఉంటుంది. పుల్ల పుల్లగా కావాలంటే కొద్దిగంత నిమ్మ చెక్క పిండుకోండి. నాకు కొద్దిగా కారం కారంగా కావాలండి, నాకు కూడా కొంచెం గొంతు బాగాలేదు, అందుకని చెప్పేసి నేను పిండుకోవట్లేదు. కానీ నిమ్మకాయ కూడా పిండుకోండి, నోటికి మంచి పుల్ల పుల్ల తగులుతుంటుంది, కారం కారంగా. ఇట్లా ఎల్లిపాయ కారం చేసుకొని తినండి, మంచిగా ఉంటుంది నోటికి. జలుబు దగ్గు కూడా కొంచెం ఉపశమనం కలిగిద్ది దీని ద్వారా. అబ్బా బా, అసలు నిజంగా అండి, ఇది మీరు చేసుకొని తింటే నిజంగా ఇంత బాగుంటుందా, ఇంత టేస్టీగా ఉంటుందా అని మీరే అసలు కొంచెం అన్నం కాదండి, గిన్నెడు అన్నం కూడా తింటారు. జలుబు దగ్గు జ్వరం అలా ఉన్నప్పుడు అన్నం ఏం తిని బుద్ధి కాదు. ఇట్లా చేసుకొని తప్పకుండా మీరు ట్రై చేయండి, తినండి, సూపర్ ఉంటుంది అనమాట. మరి Khammamలో వరద బాధితుల కోసం, ఇంకా విజయవాడలో ఉన్న వరద బాధితుల కోసం మనందరం కూడా ఆ దేవుణ్ణి ప్రార్థిద్దామండి, సరేనా? సహాయం చేసేటోళ్ళు కూడా ఇంకా సహాయం చేయాలని కూడా మనం ప్రార్థిద్దాం, సరేనా అండి? మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ కూడా చేయండి. Thank you for watching. Bye అండి.